హలో అండి, ఈరోజు పాత క్యాలెండర్తో మంచి టిప్ అయితే చెప్తానండి. ఫస్ట్ అయితే ఒక వాటర్ బాటిల్ తీసుకోండి. ఆ తర్వాత పాత క్యాలెండర్ ఒకటి తీసుకొని ఇలాగ చుట్టేసుకోండి. క్యాలెండర్ని అయితే ఇలా చుట్టేసుకున్నాక మిడిల్లోనూ ఆ చివర ఈ చివర ప్లాస్టర్ని అయితే అంటించేసేయండి. క్యాలెండర్ లేయర్స్ అనేది ఓపెన్ అవ్వకుండా ఆ పేపర్ అనేది రాకుండా అయితే ఉంటుందన్నమాట. ఇట్లాగ అంటించేసుకొని ఆ పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత అయితే డ్రింక్ బాటిల్ తీసుకొని ఈ విధంగా మిడిల్లో అయితే డ్రా చేసుకోండి. ఇలా గీత గీసుకున్నాను కదా, అదే గీత ప్రకారం అయితే అటు ఇటు కట్ చేసుకుంటాను నేనైతే. ముందుగా అయితే రౌండ్ షేపు చక్కగా నీట్గా వచ్చేలాగైతే ఇలాగ కట్ చేసుకుంటున్నాను. ఏమైనా చొట్ల గిట్ల ఉంటే బాటిల్కి ఓపెన్ చేసుకున్నాను అనమాట. ఆ తర్వాత కట్ చేసుకున్న ఎగస్ట్రా చిన్న చిన్న పీలికల్లాగా ఉంటాయి కదా, అవి గుచ్చుకోకుండా ఉండడానికి అయితే తీసేసుకోండి. ఈక్వల్గా ఉండేలాగా చేయండి. ఆ తర్వాత రెండో పక్క కూడా ఇదే విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇది ఇలాగా కట్ చేసుకున్నది తీసేసుకుని ఇలాగ రెండు సమానం చేసి ఆ చివర ఈ చివర మిడిల్లో కట్ చేసుకోండి. మిడిల్లో కట్ చేసుకున్నాకైతే ఒక లేయర్ తీసుకోండి. ఒక లేయర్ తీసుకున్నాక ఇలాగ ఫోల్డ్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఫోల్డ్ చేసుకున్న తర్వాత బటర్ఫ్లై షేప్ అయితే ఇలాగ డ్రా చేసుకోండి, బటర్ఫ్లై అనమాట. సో ఆ షేప్ చేసుకొని ఇలాగా కట్ చేసుకుంటే ఒకవైపుగా గీసుకుంటే సరిపోతుంది. రెండో పైకి కూడా ఎలాగో ఫోల్డ్ చేస్తాం కాబట్టి రెండో పక్క కూడా సేమ్ వచ్చేస్తుంది అనమాట. ఇలాగే నేను మూడు తీసుకుంటున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా అయితే నాకు వచ్చినట్టు బటర్ఫ్లై షేప్ అయితే తీసుకున్నాను అనమాట. ఇలాగా మూడు షీట్లు కూడా తీసుకుంటున్నాను. ఒకటి డ్రా చేసుకుంటే చాలు, రెండోది కూడా ఆటోమేటిక్గా అదే సైజు ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాకైతే ఇలా మూడు తీసుకున్నానండి. ఇలా మూడు తీసుకున్నాను కదా, మూడిట్లకి కూడా పెయింటింగ్ వేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే చివర ఒక బార్డర్ లాగా వేసుకుంటే నీట్గా వస్తుంది అనమాట. ఇలాగా లైన్ వేసుకోవాలన్నమాట. చివర ఇట్లాగా లైన్ వేసుకుంటే నీట్గా ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. ముందుగా అయితే ముందు లైన్ గీసేసుకోవాలి, చివర చివర లైన్ గీసేసుకోవాలి. మూడిట్లు కూడా ఇదే విధంగా తీసుకోవాలి. మీకు నచ్చిన కలర్ అయితే తీసుకోవచ్చు. ఈ విధంగా నేను బ్లాక్ కలర్ అయితే తీసుకున్నాను. మిడిల్లో కూడా బటర్ఫ్లై షేప్ రావడానికి అయితే ఈ మిడిల్లో ఈ విధంగా అయితే నేను వేసుకున్నాను అనమాట. సో ఫైనల్లీ మూడు కూడా ఈ విధంగానే డ్రా చేసుకున్నాను. ఇలాగా చేసుకున్న తర్వాత మనకు నచ్చిన కలర్తో ఇట్లాగా మనకు నచ్చిన డిజైన్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇట్లాగా షేప్స్ కానీ మీకు నచ్చిన షేప్ అయితే ఇట్లాగా చేసుకోవచ్చు. నేనైతే గ్రీన్ కలర్ ఒకటి, ఎల్లో కలర్ ఒకటి తీసుకుంటున్నాను. పైన ఎల్లో, కింద గ్రీన్ కలర్ అయితే తీసుకుంటున్నాను. మూడిట్లకి కూడా ఇదే విధంగా తీసుకోవాలన్నమాట. బటర్ఫ్లై ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కొంచెం రెడీ చేసుకుంటున్నాను నేనైతే. గ్రీన్ కలర్ అయితే వేసేసినాకైతే ఎల్లో కలర్ తీసుకుని డాట్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఇలాగ మూడిట్లకు కూడా ఇలాగ డాట్స్ పెట్టుకుంటున్నాను. మీకు నచ్చితే వేరే డిజైన్ కూడా చేసుకోవచ్చు అనమాట. జస్ట్ నేను మీకు చూపించడానికి అయితే ఇట్లాగ ఈ విధంగా నేను డాట్స్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఫైనల్ అయితే ఈ మూడు ఫినిషింగ్ ఇట్లా నీట్గా రావాలండి. చుట్టూరు బార్డర్ అయితే నీట్గా గీసుకోవాలి.
గీసుకున్న తర్వాత కొంచెం లుక్ అనేది కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా మూడు కూడా ఈ విధంగా రెడీ చేసుకున్నాక ఒక ఉల్లిన దారాన్ని తీసుకోండి. 50 టైమ్స్ ఇట్లా చుట్లు చుట్టుకోవాలన్నమాట. 50 టైమ్స్ ఇట్లాగా చుట్లు చుట్టిన తర్వాత 50 టైమ్స్ చుట్టేసినాకైతే కటింగ్ చేసుకొని ఎక్స్ట్రా ఇంకో దారం ముక్క తీసుకొని చుట్టుకున్న దాన్ని మిడిల్లో పెట్టుకొని ఈ విధంగా 2 సార్లు గట్టిగా ముడి వేసుకోవాలండి. గట్టిగా వేసుకోవాలి, ఊడకుండా ఉంటుంది అనమాట. ఈ విధంగా 2 గట్టిగా ముళ్ళు వేసేసుకొని పైన కింద లింక్స్ ఉన్నాయి కదా, ఆ లింక్స్ అన్నీ ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఇలాగా కట్ చేసుకోవాలి లింక్స్ అన్నీ. కట్ చేసుకున్నాకైతే ఈ విధంగా అయితే ఎక్స్ట్రా ఉన్న లేయర్ని ఇలా కట్ చేసుకుంటే ఒక బాల్ లాగా రెడీ అవుతుంది అనమాట. ఒక పంపం అయితే రెడీ అయిపోయింది. ఇలాగ నేను 4 రెడీ చేసుకున్నాను. 4 రెడీ చేసుకున్న తర్వాత ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, అవన్నీ కొన్ని తీసుకొని ఒక 5-6 తీసుకొని ఇలాగా కాటన్ సెపరేట్ చేసేయాలి. కాటన్ అవసరం లేదండి, మధ్యలో ఉన్న పైప్ అయితే మనకు అవసరం పడుతుంది. ఇలాగా పైప్స్ అన్నీ ఈ విధంగా పక్కన పెట్టుకున్నాను. కాటన్ తీసేసి పైప్స్ మాత్రం పెట్టుకున్నాను అనమాట. ఆ తర్వాత ఒక దారాన్ని తీసుకొని ఉల్లిన దారాన్ని తీసుకుంటున్నాను అనమాట. ఒక దారాన్ని తీసుకుని సూదిలోకి ఎక్కించుకున్నాయి. సూదిలోకి ఎక్కించుకున్న తర్వాత కింద సైడ్ ముడి వేసేసుకోవాలి ఊడకుండా ఉండడానికి. ఆ తర్వాత ఒక పప్పం ఎక్కించుకున్నానండి. ఒక పప్పం ఎక్కించుకున్న తర్వాత ఒక పూసలు ఎక్కించుకోవాలి. మీకు నచ్చిన కలర్స్ పూసలు అయితే ఎక్కించుకోవచ్చు. నా దగ్గర గోల్డ్ పూసలు ఉన్నాయి, సో అవైతే ఒక పూస ఎక్కించుకుంటున్నాను అనమాట. ముందు పప్పాన్ని 2-3 సార్లు ముడి వేసేసుకోవాలి, ఊడకుండా ఉంటుంది. ఒక పప్పం ఎక్కించుకున్న తర్వాత గోల్డెన్ పూసలు ఎక్కించుకోండి. గోల్డెన్ పూస ఎక్కించుకున్న తర్వాత ఆ తర్వాత పైప్ ఎక్కించుకోండి అనమాట. ప్లాస్టిక్ పైప్ ఉంది కదా, అదైతే ఎక్కించుకోవాలి. పైప్ ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ గోల్డెన్ పూస అయితే ఎక్కించుకోవాలి. పూస ఎక్కించుకున్న తర్వాత అక్కడ ముడి వేసేసుకోవాలన్నమాట. ఆ పూస అనేది కదలకుండా అక్కడే స్టిఫ్గా నిలబడి ఉంటుంది. కింద నుంచి మళ్ళీ సూది లోపల నుంచి పైకి లాగితే ముడి వేసేసుకుంటే గట్టిగా ఉంటుంది అనమాట, కదలకుండా ఉంటుంది. ఆ తర్వాత గమ్ము తీసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బటర్ఫ్లైస్ ఉన్నాయి కదా, మధ్యలో గమ్ము అప్లై చేసి పైపు దగ్గరగా ఇలాగా దారాన్ని అంటించుకోవాలన్నమాట. అంటించుకున్న తర్వాత ముందు ప్లాస్టర్ తీసుకొని అదే మళ్ళీ దారాన్ని ఊడకుండా ఉండడానికి కోసం కనిపించకుండా ఉండే వైట్ ప్లాస్టర్ని తీసుకుని ఈ విధంగా అంటించేసుకున్నాను. అంటించుకున్న తర్వాత మళ్ళీ పూస ఒకటి ఎక్కించుకోవాలి. పూస అక్కడ కదలకుండా కిందకి పైకి రాకుండా మళ్ళీ ముడి వేసేసుకోవాలన్నమాట. పూస అనేది పూసను ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక పైప్ అనేది ఎక్కించుకోవాలి. పూస మాత్రం ముడి వేసుకుంటే మర్చిపోవద్దు, కదలకుండా ఉండడానికి. ఇప్పుడు ఇంకొక పైప్ అయితే ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ దానిపైన ఇంకో పూస ఎక్కించేసుకుని ముడి వేసేసుకోవాలి. అంతేనండి. కొంచెం ఇలాగా మూడైతే చేసుకోవాలి. ఇలా మూడు చేసుకోవాలండి. ఇలాగా చివరి వరకు పెట్టేసుకున్నాకైతే ఒక పెద్ద మిర్రర్ తీసుకోవాలి. చిన్న అంటే షేప్స్ ఉంటాయండి. నేనైతే రౌండ్ మిర్రర్ ఒకటి తీసుకున్నా, పెద్ద మిర్రర్ ఒకటి తీసుకున్నాను. గమ్ అప్లై చేసి దారం మధ్యలో పెట్టేసుకున్నాను. దానిపైన ఇంకొక మిర్రర్ అయితే అంటించేసుకున్నాను అనమాట. ఈ విధంగా అయితే నేను 2 అంటించుకుంటున్నాను, పైన ఒకటి కింద ఒకటి అనమాట. మీకు కావాలంటే ఎన్నైనా అంటించుకోవచ్చు, ఒకటైనా సరిపోతుంది.
సో నేనైతే 2 తీసుకున్నాను అనమాట. పైన ఒకటి పక్క పక్కనే రెండు రెండు వేసి తీసుకున్నాను. ఈ విధంగా గమ్ము పెట్టేసి అంటించేసుకుంటే ఫైనల్ లుక్ అయితే ఇదనమాట. ఇలాంటి నేను 3 తీసుకుంటున్నాను అనమాట. 3 కూడా ఒకే సైజు కాదండి, మిడిల్లో ఉన్నది కొంచెం పొడవుగా తీసుకుంటున్నాను, ఆ సైడ్ ఈ సైడ్ ఉన్నది కొంచెం తక్కువగా తీసుకుంటున్నాను అనమాట. చూడండి ఈ విధంగా వచ్చింది ఫైనల్ లుక్ అయితే. ఆ తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న క్యాలెండర్ ఉంది కదా, అదైతే తీసుకొని ముందుగానే ఈ 3 కూడా దాని ఆ చివర ఈ చివర మిడిల్లో పెద్దదనమాట, ఇలాగా కట్టేసుకోవాలి క్యాలెండర్కి. ఈ 3 కూడా ఈ విధంగా కట్టేసుకున్న తర్వాత మీ దగ్గర ఉంటే ఫోమ్ షీట్ అయినా సరే లేకపోతే కలర్ పేపర్ అయినా సరే ఏది అవైలబుల్గా ఉంటే అదైతే తీసుకొని ఈ విధంగా 3 కట్టేసుకున్న తర్వాత ఒక కలర్ పేపర్ తీసుకొని అంటించుకోవాలన్నమాట. ఈ దారాలు ముందుగా ఊడకుండా ఉండడానికి ప్లాస్టర్ అయితే అంటించేసుకుంటున్నాను, తెల్ల ప్లాస్టర్ అనమాట, కనిపించకుండా ఉంటుంది. ముందుగానే కలర్ పేపర్ తీసుకున్నాను, దాన్ని చుట్టేసుకుంటున్నాను అనమాట. దాని సైజుని బట్టి చుట్టుకొని మిగతాది కటింగ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఫోమ్ షీట్స్ ఉంటే అవి కూడా అంటించుకుంటే కొంచెం మెరుపుగా మెరుస్తాయి అనమాట. నా దగ్గర అది లేదు, అందుకని నేను కలర్ పేపర్ అయితే ఇలాగా అంటించుకుంటున్నాను అనమాట. మీరు గమ్ముతో అంటించుకోవచ్చు, లేకపోతే ప్లాస్టర్తో ఇట్లాగా చుట్టేసుకోవచ్చు అనమాట, కనిపించకుండా ఉంటుంది. ఫైనల్ అయితే రెడీ అయిపోయిందండి. మూడు కూడా ఈ విధంగానే ప్లాస్టర్తో అంటించేసాను. ఫైనల్గా రెడీ అయిపోయిందండి. మధ్యలోకి క్యాలెండర్ మధ్యలో ఒక తాడుని పెట్టేసి ఆ చివర ఈ చివర నుంచి తీసేసి పైన ముడి వేసుకుంటే మనం దాన్ని రూమ్లోకైనా కిచెన్లోనైనా ఎక్కడైనా సరే వాల్ హ్యాంగర్కి అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, చాలా సింపుల్. నచ్చితే లైక్ చేయండి అబ్బా.